హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో చూడండి. నేను చెట్టు కింద నుంచి దూరం వెళ్తున్నాను కదా. మేము చిన్నప్పుడు ఉసిరి చెట్లు ఉంటాయి కదా, ఉసిరి చెట్టు దగ్గర దళ్ళల్లో నుంచి లాక్కోవడానికి ఉసిరికాయలు లోపల రానివ్వరు కదా, తిట్టేస్తారని మేమైతే కోసుకుని తెచ్చుకునేవాళ్ళు. దొంగసాటుగా అలా దూరైతే వెళ్ళాను చూడండి. ఇక్కడ కరివేపాకు చెట్టుకి ఒక ఫోజ్ అయితే ఇస్తున్నాను. మామయ్య ఫోటో తీయంటే తీస్తున్నాడు. చూడండి, కరివేపాకు అయితే కోస్తున్నాను ఇక్కడైతే. అయితే చిన్న స్నాక్స్ అయితే వేద్దాం ఈరోజు అన్నట్టుగా వేస్తున్నాను. దోసల పిండి అయితే రుబ్బాను. దోసల పిండి కొంచెం పిండి ఉంది, అట్టేయమన్నారు. అట్టేయమంటే అట్టయితే ఒకలే తింటాము, కొంచెమే ఉంది కదా, ఎలాగైతే బజ్జీలు వేద్దాను అన్నట్టు కొత్తగా ఏదో ట్రై చేశానులేండి. చూడండి, మా నిమ్మకాయ చెట్టు, నిమ్మకాయలు అయితే మేము అమ్ముదాం అనుకుంటున్నాము. ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి. చూడండి, నిమ్మకాయ చెట్టు ఒక చాలా బాగా కాస్తాయి అయితేని. కాయ వచ్చి మూడు రూపాయలు ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
చూడండి, ఇక్కడికి వచ్చాకైతే నేనైతే ముందుగా ఆయిల్ పెట్టేసుకుని అయితే వేస్తున్నాను.
నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి స్నాక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి, పిండి అయితే కలిపేసుకున్నాను. పిండి వేసి కలిపేసుకుని అయితే వేస్తున్నాను ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అయితేనే.
బోండాలు అయితే వేస్తున్నాను, చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఏదైనా వేయాలనుకుంటే ముందుగానే ప్రిపేర్ అయిపోయి పక్కన పెట్టేసుకుని ఉంటాను రెడీగా. కొంచెం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను కదా, ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు ఈరోజు స్నాక్స్ ఏం వేసుకున్నారైతే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలని బ్లెస్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్,
కొత్త కదా, ఇంకా కొత్త ఏముంది, కొత్తగానే ఉంటుంది. కొంచెం కొంచెం అనవయం కారణం వల్ల వీడియోలు తీయలేకపోతున్నాను.
బాగా వచ్చినాయి కదా, బాగా వచ్చినాయి. ఆపే ఆపే
చూడండి, బజ్జీలు అయితే మన రెడీ అయిపోయింది. బజ్జీ పకోడీ అంటే రౌండ్గా అసలు ఎప్పుడు రాదు ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వేసిన ఫస్ట్ అన్ని మ్యాప్లు అందులోనే ఉంటాయి, నా బజ్జీల్లోనే ఉంటాయి మ్యాప్స్ అన్నీ. చూడండి, బజ్జీలు అయితే రెడీ అయిపోయింది. బజ్జీ ఏదనుకుంటే అది అనుకోండి ఫ్రెండ్స్ మీరైతేని.
మాట్లాడతా ఫ్రెండ్స్.
చూడండి, ఇక్కడ నేను వేసానని చెప్పేస్తానని చూడండి అలా వచ్చినాయి.
రెడీ అయిపోయాక
చూడండి సార్, టేస్ట్ టేస్ట్ చేస్తానని చెప్తున్నాను మీకైతే. చూడండి చూడండి టేస్ట్ అయితే చేస్తాను. చాలా బాగా కుదిరింది. కొంచెం ఏదైనా పిండి ఉంటే చాలు వెరైటీ వెరైటీగా తయారు చేస్తూ ఉంటాను నేనైతేని టెక్నిక్గాను. ఫస్ట్ కొంచెమే చేస్తాను. ఫస్ట్ మా వాళ్ళకైతే పెడతాను, ఎలా ఉంది చూసాక తర్వాత నేను పెట్టుకుని తింటాను. చూడండి, ఇక్కడ మా మామయ్యకి అమ్మమ్మకి అయితే పెట్టాను.
బాగున్నా, బాగున్నా బాగున్నా.
వీడియోస్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.